Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sowbhagya Kitchen. ఈరోజైతే బొప్పాయి జ్యూస్ చేస్తున్నా. 365 డేస్ ఈ బొప్పాయి అవైలబుల్ ఉంటుంది కదా మనకైతే. దీన్ని మంచిగా పండిని తీసుకుంటున్నా. ఈ బొప్పాయిలో విటమిన్ ఏ, సి ఎక్కువగా ఉంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది, ఇమ్యూనిటీ పవర్ బాగుంటుంది, మంచిగా డైజెస్ట్ అవుతుంది. భోజనం చేసిన తర్వాత తింటే, మార్నింగ్ ఖాళీ కడుపుతో తిన్నా కూడా బాగుంటుంది. నేనైతే juice చేస్తున్నాను ఇప్పుడైతే. ఇలా గింజలు తీసుకుని తొక్క చెక్కేసుకోవాలి. ఇలా ముక్కల్లో ఐస్ వేసుకుని షుగర్ వేసుకోవాలండి. షుగర్ మన ఇష్టం, ఒక స్పూన్ అయినా 2-3 స్పూన్లైనా వేసుకోవచ్చు, మనం తినేదాన్ని బట్టి. ఇదైతే juice చేస్తున్నాను కాబట్టి కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే. మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంగా చేశాను juice అయితే నేను. ఇది తాగడానికి కూడా బాగుంటుంది నేను ఇలా చేసుకోవడం వల్ల. juice అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు ముక్కలు తినడం ఇష్టం లేని పిల్లలకి ఇలా చేసి పెడితే ఇష్టంగా తాగుతారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకైతే కంపల్సరీ సమ్మర్లో కూడా చేసి పెడుతూ ఉండాలి ఇలాంటివి. టేస్ట్ కూడా బాగుంటుంది అలా juice చేసుకోవడం వల్ల, తినడం కన్నా. అంతే, మన juice రెడీ అయిపోయింది, బొప్పాయి juice. Thank you for watching.